Praise lord. దేవుని నామం చొప్పున, ఆయన పరిశుద్ధ నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. కనుక ఈ యొక్క దినాన సమయాన ఈ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, ఆయనను మనము దుఃఖపరచకుడి, ఆయనను మనం దుఃఖపరచకుడి. ఈ అంశానుసారంగా మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిశ్చయముగా ఆయన మన రోగములను భరించెను, మన వ్యసనములను భరించెను. ఆయన మొత్తబడిన వాడుగాను, దేవుని వలన బాధింపబడిన వాడుగాను, శ్రమ నొందిన వానిగాను అతనిని మనము ఎంచితిమి. మన కొరకు ఆయన రోగములను భరించెను, వ్యసనాలను భరిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా దేవుని వలన మొత్తబడినటువంటి వాడిగా ఉన్నాడు. చాలా మందికి డౌట్ రావచ్చు, దేవుడు తన కుమారుణ్ణి ఎందుకు మొత్తబడెను అని ఆలోచిస్తూ ఉంటారు. ఆయన మన కొరకు ఈ లోకానికి పంపించినాడు తన కుమారుణ్ణి. కనుక మన బాధ్యతలు, మన యొక్క పాపాలు భారము మోయుట కొరకు ఆయన ఇక్కడ ఈ లోకానికి వచ్చినాడు. అంతేకాదు, ఇంకా ఆయన మన బాధలను కూడా ఆయనే భరిస్తూ ఉంటున్నాడంటే మరి ఆయన ఎంత వినయము విధేయత కలిగినటువంటి ఆయనను మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన దుఃఖించింది మన కొరకు, మన కోసము కాదు, ప్రజల కోసము. ఆయన దుఃఖించింది తన కోసము కాదు. మీరు మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడువుడి అనే మాట బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రజల కోసము ఆయన హృదయములోని దుఃఖమంతటిని ఒక్కసారి ఆయన కుమ్మరించింది. చూడండి, ఆయన మన కొరకు దుఃఖిస్తూ ఉంటున్నాడు, మనము చెదిరిపోతూ ఉంటున్నాము పాపముల ద్వారా. మన కొరకు ఆయనను పంపించి ఉంటున్నాడు. ఇది ఎవ్వరు కూడా తెలియనటువంటి వారు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ మధ్యలో మనం కూడా చూసి ఉంటున్నాం, ఆయన దేవుడైతే 3 మేకులు 2 చెక్కలు లాగేసుకోవడం, మరలా తండ్రి ఎందుకు కుమారుణ్ణి మొత్తుచున్నాడు, బాధలు పెట్టుచున్నాడు, విడిపించవచ్చు కదా అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు అన్యులు. కానీ ఆయన మన కొరకే వచ్చి ఉన్నాడు కనుక మౌనముగా భరించినాడు. మరి ఆయన కొరకు మనం ఎలా ఉంటున్నాం? చాలా మంది తెలియనటువంటి ప్రజలు తప్పిపోతూనే ఉంటున్నారు. అందువలన ఆనందించగల కూడా, కానీ ఆయన అలా చేసి ఉంటే వారు ఆశీర్వాదమును గుడ్డిగా స్వీకరిస్తూ ఉంటారు. చాలా మంది దుఃఖపడుతుంటారు, బాధలు పడుతూ ఉంటారు, పాపాలు చేస్తూ ఉంటారు, స్వార్థము, అసూయ అనేక రీతులుగా మునిగిపోతూ ఉంటున్నారు. కనుకనే దేవుడు అంటున్నాడు, ఒక్కసారి మీ సమస్యలన్నీ తుడిసివేసే సామర్థ్యుడు ఆయన, శక్తిమంతుడు. నీ కష్టాలు దుఃఖాలను తీసివేసి నీకు సంతోషము ఆనందాన్ని కలుగజేస్తాడు. కానీ నీకు అలా కలుగజేసినప్పుడు, నీ కష్టాలు పెట్టనప్పుడు నువ్వు దేవుణ్ణి ఎరగవు, దేవుణ్ణి గురించి తెలుసుకొనవు. ఉచితంగా వస్తుందంటే ఎవరైనా పరిగెత్తు ఉంటారు, కానీ దాని వెనుక ఉన్నటువంటి మార్పును ఆలోచించరు. దాని వెనుక ఉన్న మార్పును ఆలోచించినట్లయితే దేవుడు అంటున్నాడు కదా, మీరు నన్ను నమ్మునంత వరకు మీ కష్టాలు, బాధలు, నిందలు భరిస్తూనే ఉంటారు. నమ్మిన ఎడల సమస్తము సాధ్యమే. నేను మీ దుఃఖాన్ని తీసివేస్తా, మీ బాధల్ని తొలగిస్తా, మీకు సంతోషము ఆనందాన్ని కలిగిస్తా, మీరు పాపములో ఉండకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మీరు గుడ్డిగా దేవుణ్ణి నమ్మకండి, ఆత్మీయ విశ్వాసముతో నడువుడి, ఆత్మతో నడువుడి. అప్పుడే మీరు దేవుణ్ణి గుర్తించగలరు, దేవుని మార్గంలో నడవగలరు. కనుక అప్పుడు వారు తన పాపములను హత్తుకొని ఆయనను తిరస్కరిస్తూ ఉంటారు. అలా చేయనప్పుడు వారు పాపాలు చేస్తూనే ఉంటారు, పాపాలను హత్తుకొనే ఉంటారు.
కానీ దేవుడు అంటున్నాడు, అందు నిమిత్తమే మీరు దేవుణ్ణి తెలుసుకున్నంత వరకు మీకు ఈ శ్రమలు తప్పవు. పాపము మానుడి, పాపముని హత్తుకొనకుడి అనేక సమస్యలకు దారితీస్తూ ఉంటుంది. ఎందుకనగా మానవులు పాపమును అధికముగా ప్రేమిస్తూ ఉంటున్నారు. మానవులు పాపాన్ని అధికముగా ప్రేమిస్తూ ఉంటారు. దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు, దేవునికి లోబడరు, దేవుణ్ణి ఏదో పైకి చేస్తూ ఉంటారు. కానీ హృదయంలో అనేకమైనటువంటి విగ్రహాలు నిండుకొని ఉంటాయి. కనుక సాతానుచే మోసగించబడే వారిని, దేవునిని ద్వేషించే వారని ఆయనకు బాగా తెలుసు. సాతాను మనల్ని మోసము చేస్తుంది. ఇంకా ఆయన చేత మరి ద్వేషించబడదు అని దేవునికి తెలుసు. కనుకనే ఆయన వారి కోసము దుఃఖించాడు. ఆయన మన కోసము దుఃఖిస్తూ ఉంటున్నాడు. వారి రోగములను భరించినాడు, వారి వ్యసనములను సహించినాడు. రోగాలు భరించి సహనము, వ్యసనాలను సహనమును సహించినాడు. అందుకే ఆయన వ్యసనాక్రాంతుడు ఆయను. అందుకనే ఆయన వ్యసనాక్రాంతుడైన మన ద్వారానే. ఈ దినాలలో అనేకులు అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే వారు సరిగా ఉండరు. ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు అన్యులు ఎక్కువ క్రిస్టియన్ మీదనే పడేస్తూ ఉంటారు, నెట్టివేస్తూ ఉంటారు ఆ మాటలు. ఏదో ప్రాబ్లం జరిగిందని అది మరలా క్రిస్టియన్ మీదనే వేస్తూ ఉంటారు, లేదా గతించిపోయిన సీఎం మీద వేస్తూ ఉంటారు, లేదా ఆయనను తరిమివేయాలని చెప్తూ ఉంటారు. ఏంటి వారి ఆలోచన అన్నటువంటిది సరైనటువంటిది కాదు. కనుక దేవుడు ప్రతి ఒక్క బిడ్డ కోసము వ్యసనాక్రాంతుడవుతూ ఉంటున్నాడు.
దారి తప్పినటువంటి వారు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. నిజము ఎంత, అందులో అబద్ధం ఎంత అనేది ఆలోచించారు. లేదంటే తన్ని కొట్టి తరిమేయాలి. ఇది సరైనటువంటి మాటలు కావు. కనుక ఆయన వారిని ఎంతగానో ప్రేమించినాడు, ప్రజలను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రేమలో ఎన్నటికీ మార్పు లేదు. మనలో మనము తప్పిపోతూ ఉంటారేమో కానీ ఎంతో మంది దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారు. ఆయన ప్రజలను, ఆయన బిడ్డలను ప్రేమిస్తూ ఉంటాడు. కనుక ప్రతి విషయంలోనూ ఆయన వారిని అలసిపోని దయా కనికరములతో ప్రేమించేవాడు. ఆయన అలసిపోడు, సలసిపోడు. దివారాత్రులు ఆయన మనతో ఉంటాడు, కనిపెట్టుకొని ఉన్నాడు. కనుక ఆయన ప్రేమించు దేవుడు, ఆయన వారి రోగులను స్వస్థతపరచువాడు, వారిలోని కుష్టు రోగులను కూడా స్వస్థపరిచినాడు. ఈరోజు కుష్టు రోగులను ఎవ్వరూ దరికి రానియరు, దూరంగా ఉంచేస్తూ ఉంటారు. అందరూ దేవుని పుట్టించినటువంటి వ్యక్తులే. పుట్టుకతో అన్ని రోగాలు రావు. పుట్టిన తర్వాతనే ప్రతిదీ నీ పాపములను బట్టి, మీ రోగములను బట్టి, మీ శాపములను బట్టి అనేకమైనటువంటి వాటిని పొందుతూ ఉంటారు. కనుక వారిలోని గ్రుడ్డి వారికి చూపునిచ్చను, వారిలోని దయ్యములను పీడించు వారిని దయ్యములను వెళ్ళగొట్టెను. బైబిల్లో క్లియర్ గానే రాయబడి ఉన్నది. ప్రతి పని మానవుల పట్ల ఆయన అద్భుతాలు చేస్తూ ఉంటున్నాడు. కనుక వారు విడుదలనిచ్చను. వారి దయనీయమైనటువంటి పరిస్థితిలో దేవుడు వారిని ఆదుకుంటూ ఉంటున్నారు. వారి పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితి. కుష్ఠరోగులు అంటే వారు పని చేయలేరు. ఎవరైనా ఇచ్చితే దానితో ఆహారాన్ని తీసుకుంటారు. కానీ అలాంటి వారి పట్ల ఆయన దయా కనికరము ఎంతో చూపిస్తూ ఉంటున్నాడు. కనుక నీ యొక్క పరిస్థితి చలించిపోయి తనతో వారి పట్ల ఆయన అలాంటి వారిని చూసి చలించిపోతూ ఉంటున్నాడు. చాలా మంది దేవునికి దూరమైతూ ఉంటారు. చాలా మంది దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించలేకపోతూ ఉంటారు. కనుకనే ప్రతి విషయంలో ఆయన నేనున్నాను, నా యొద్దకు రండి, నేను వెలుగునై ఉన్నాను, ఎంత మాత్రము నా యందు చీకటి లేదు అని దేవుడు ప్రతి ఒక్క బిడ్డను పిలుస్తూ ఉంటున్నాడు. కానీ ఎందుకు దేవుని దగ్గరికి రారు? ఆయన మాటలను వినుట లేదు. వారు స్వయంగా ఈ లోకంలో జీవిస్తూ వారి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటున్నారు. కనుక కష్టాలు బాధలు ఉన్నవారిని ఆదుకోరు. కనుక దేవుడు ఇవన్నీ చూస్తూ ఆయన దుఃఖిస్తూ ఉంటున్నాడు. నీ ప్రతి బాధను బట్టి, లోకాన్ని బట్టి ఆయన దుఃఖిస్తూ ఉంటాడు. కనుకనే నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుని పట్ల విశ్వాసము కలిగి ఉండుడి. ఆయన చేసేటటువంటి అద్భుత కార్యములు నీ కుటుంబంలో జరుగుతూ ఉంటాయి. కనుక ఆయన తన యొక్క సున్నితమైన హృదయముతో వారి భారములను భరించి ఉంటున్నాడు. వారి బాధలు చూసినాడు. ఆయన సున్నితమైన హృదయము గలవాడు కనుక చలించిపోతూ ఉంటున్నాడు. వారి శ్రమలను చూసి దుఃఖించను, కన్నీరు కార్చెను. ప్రభు కూడా కన్నీరు కారుస్తారని కూడా చాలా మంది డౌట్ ఉండొచ్చు. లాజరు సమాధిలో నుంచి లాజరు కోసము వచ్చినప్పుడు మరి మార్త మరియ కన్నీరు కారుస్తూ ఎంతో విలపిస్తూ ఉన్నప్పుడు ప్రభువు కూడా అక్కడ కన్నీరు కార్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఈ లోకము వచ్చినప్పుడు ఆయన మానవ రూపముగా ఉన్నాడు కనుక ప్రతి మనము ఈ లోకములో ఎలాంటి శ్రమలు అనుభవిస్తున్నాము, ఎలాంటి అవమానాలు భరిస్తూ ఉంటున్నాము, అలాంటివన్నీ ఆయన భరించినాడు. ఆయన కన్నీరు కారుస్తాడు, దుఃఖము, ప్రార్థనలు ప్రతిదీ ఆయన తండ్రితో సావాసముతో ఉన్నాడు. కనుక చాలా మంది అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటారు ప్రభుని. అన్యులకు తెలియదు, అనేక విషయాలలో ఆయనను కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. కనుకనే ప్రతి శ్రమ ఎదుర్కొంటూ ఉంటున్నారు.
అయినప్పటికీ ప్రతి వ్యక్తి మీద పడి, ప్రతి క్రైస్తవుల మీద పడుతూ అనేక మార్లు అనేక రీతులుగా మాట్లాడుతూ ఉంటారు. కనుక ఆయన పాపభరితముగా వచ్చిన వారి వ్యాధి బాధలు పాపభరితమైనటువంటి ఆయన శరీరమునకు అంట లేదు. పాపముతో వచ్చినప్పుడు ప్రతి బిడ్డ పాపభరితమైన ఆ శరీరమును ఆయన అంటలేదు. పాపం చేసినటువంటి చాలా మంది ఉన్నారు, కానీ లోక పాపము ఆయనకు అంటలేదు. కానీ ఆయన వ్యాధి బాధల గురించి మాత్రమే దుఃఖించలేదు, కానీ ఎదుటి వారి గురించి ఎంతగానో బాధపడ్డాడు. తన యొక్క బాధలను మరుస్తూ ఇతరుల గురించి బాధపడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. చాలా మంది అంటూ ఉంటారు, నా బాధలు ప్రభు చూడలేదా, నా కష్టాలు ఆయన తీర్చలేడా, నాకెందుకు ఇన్ని శ్రమ, ఇంత బాధలు, ఇంత కన్నీరు, నన్ను చూస్తున్నాడా లేదా అని అనుమానంతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన ప్రతి బాధను తుడిచివేసే దేవుడు కనుకనే ఆయన కష్టాలు బాధలను ప్రక్కన పెట్టి మన బాధలను ఆయన చూస్తూ ఉంటాడు. కనుక ఎదుటి వారిని గురించి ఆయన మన గురించి బాధపడుతూ ఉంటున్నాడు. దేవుడు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాడని వారు అనుకున్నారు. కానీ తండ్రికి ఈయన వ్యతిరేకంగా ఉన్నాడని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే తెలియనటువంటి ప్రజలు, ఈయన ఈ లోకానికి వచ్చినాడు, కుమారుణ్ణి పంపించినాడు, కానీ ఆయన బాధ్యతలు తండ్రి పట్టించుకుంటలేదు. ఆయనని ఎంతమంది కొట్టినారో, సిలువ వేస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు, ఎన్నో ఎన్నో రకాలుగా హింసిస్తున్నారు. కానీ తండ్రి ఎందుకు చూస్తూ ఉన్నాడు? కుమారుని బాధలు పట్టించుకోవచ్చు కదా అని అనుకునేవారు చాలా మంది ఉన్నారు. కానీ మన కొరకే ఆయన భరిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి ఒక్క బిడ్డ దేవుణ్ణి దుఃఖపరచకుండా విశ్వాసముతో నీతితో బ్రతుకున్నట్లు దేవుని వైపు చూడుము. అయితే ప్రతి ఒక్కరూ ఆయన ఈ లోకంలో దరిద్రుడుగా జీవించాడు. ఆయనకు ప్రభువుతో తండ్రితో సమానుడని ఎంచక ఈ లోకముకు వచ్చినప్పుడు ఆయన దరిద్రుడుగా జీవించినాడు. ఎందుకు? మన నిమిత్తమే. కనుక ఆయన ఎందుకు దుఃఖిస్తాడు? ఎందుకు కన్నీరు కారుస్తాడు? ఒకవేళ దేవుడు ఆయన పక్షమున ఉన్నాడా లేడా? ఆయన కన్నీరు కారుస్తున్నాడు. సమస్తం ఆయనకు సాధ్యమే, ప్రతిదీ కూడా. ప్రతి వ్యక్తిని స్వస్థతపరిచినాడు, చనిపోయిన వారిని లేపినాడు సమాధిలో నుంచి, దయ్యం పట్టిన వారిని దయ్యములను పారద్రోలినాడు. ప్రతి విషయంలో ఆయనకి సమస్తము సాధ్యమే. కానీ ఎందుకైనా దరిద్రుడుగా ఉన్నాడు? మన కొరకే ఆయన దరిద్రుడుగా ఉన్నాడు. ఒకవేళ దేవుడు ఆయనను పట్టించుకోలేదేమో, లేదు. ఎందుకంటే మన యొక్క శ్రమలను భరించుటకు వచ్చి ఉంటున్నాడు. కనుక మరొకసారి నువ్వు ఆలోచించు దేవుని కొరకు. మరి పరిసయ్యులు శాస్త్రయుల మధ్య ఆయన ఎందుకు ప్రసిద్ధి చెంది ఉన్నాడు? నమ్మరు, ఆయనను నమ్ముటలేదు. ఆయన సాధారణమైన మనిషి అని చాలా మంది ఆయనను పట్టించుకోలేదు. దరిద్రుడుగా, దీనుడుగా, దీన స్థితిగా ఆయన ఈ లోకములో మన కొరకు ఎన్నో శ్రమలు అనుభవించినాడు, ఎన్నో దుఃఖము బాధలు అనుభవించి ఉంటున్నాడు. అది గుర్తించుడి. మీరు బాధలు పడుతూ ఉన్నప్పుడు ఆయన మీ బాధలను తొలగిస్తాడు, మీకు శాంతి, సమాధానము, సంతోషాన్ని ఇస్తాడు. కానీ మీకు ఉచితంగా ఇచ్చినట్లయితే దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాడు. దేవునికి కూడా ప్రార్థిస్తారో లేదో. అందుకొరకే మీ కష్ట బాధలు మీకు తెలియాలని ఆయన మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. కనుక ప్రభువు యందు ప్రతి ఒక్క బిడ్డ మెలకువతో ప్రార్థించి అనేక ఆశీర్వాదములను పొందులాగున దేవుడు ప్రతి ఒక్క బిడ్డను ఆయన కృప చొప్పున, ఆయన నామం చొప్పున ప్రతి వారిని ఆశీర్వదించి మెండైన దీవెనలు కురిపించునుగాక. ఆమేన్. మరొకసారి మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమైన మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. దేవా, ప్రతి విషయంలోనూ మీరు అనేక మాటలు మాట్లాడుచు వాక్యము ద్వారా ప్రతి ఒక్క బిడ్డ వినలాగున, ప్రతి ఒక్కరు స్వస్థతలు పొందలాగున, ప్రతి ఒక్కరు మారు మనసు పొందలాగున, ప్రతి ఒక్క బిడ్డ నిన్ను అనుసరించి నడుచులాగున ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడివి కనుక నీ బాధ దుఃఖము ప్రభువా ప్రక్కన పెట్టి ఇతరుల కొరకు నువ్వు త్యాగము చేసిన త్యాగమూర్తిగా ఈ లోకములో నువ్వు పయనిస్తూ ప్రతి ఒక్క కష్టాన్ని తొలగిస్తూ ప్రేమిస్తూ అనేక బాధలు పేదగా ఉన్నటువంటి కుటుంబాలను ఆదరిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, వారి రాకపోకల్లో మీరు తోడై ఉండండి, ప్రతి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి బిడ్డకి పెళ్లి కానటువంటి వారికి ప్రభు తగిన సమయంలో వారికి జతను చేకూర్చి, మరి ఉద్యోగము లేని వారికి ఉద్యోగములను దయచేసి ప్రతి కష్ట నష్టములో కూరుకుపోయినటువంటి ప్రతి వారిని కూడా ఆదుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ఎంతో మంది ఇండ్లు కూల్చబడి దుఃఖముతో ఎంతో వేదనతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డను ఓదార్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అవును ప్రభువా, ఈ లోకంలో ఎప్పుడు ఏమి సంభవిస్తున్నదో అన్ని మోసాలు ప్రభువా, ఎంత పాపముతో కూడుకొని ఉన్నటువంటి ఈ లోకములో ప్రజలు ఎవరిని నమ్మాలా నమ్మకూడదా అనేటువంటి భావనతో అనేకులు నష్టపోతూ ఉంటూ బాధలకు గురైతూ ఉంటూ అటువంటి బిడ్డలందరికీ ప్రభువా మీరు ఆదరణ దయచేసి తిరిగి మరలా వారికి ఒక గూడును దయచేయమని ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రభువా, నీ వాక్యము వినుటలో, నీ వాక్యము అర్థం చేసుకున్నటలో, నీ వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డకు మేలైనటువంటి గొప్ప కార్యములను వారి కుటుంబంలో జరిగించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ఇది నా ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయమని మరొక్కసారి మీ అందరికీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.